ఒక్క విద్యార్థి కోసం 5 ఏళ్ల పాటు ట్రైన్ నడిపింది జపాన్. అలాగే తెలంగాణలో కూడా ఒక్క విద్యార్థి కోసం ఓ స్కూల్నే నడుపుతున్నారు. ఈ వీడియోలో ఈ రెండు స్టోరీస్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రభుత్వం, అధికారులు అన్ని ప్రజల కోసమే పనిచేయాలి. ఎంతలా అంటే సామాన్యుడు తమ దగ్గరకు వస్తే తమకు అన్నం పెట్టే దేవుడని అధికారులు, నేతలు నమ్మాలి. ఒకరికి ఆకలైతే అన్నం పెట్టడం ఎంత పుణ్యమో ఒకరిని చదివించడం కూడా అంతే. కనీసం ఆ చదువుకి మనం కొంత సాయపడినా అది వారికి జీవితాంతం మనం చేసే సాయం అవుతుంది. అందుకే ఒకే ఒక్క అమ్మాయి చదువు కోసం కోట్లు ఖర్చు పెట్టి ఏకంగా ఊరి చివరన ఉన్న స్టేషన్ కు ఏళ్ల తరబడి రైలు నడిపింది జపాన్ రైల్వే డిపార్ట్మెంట్. జపాన్లోని మారుమూల గ్రామం షరటాకి. ఇక్కడ ఉన్న కయు షరటాకి రైల్వే స్టేషన్ ని కొన్నాళ్ల పాటు పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే అక్కడికి వెళ్లేవారు వచ్చేవారు చాలా తక్కువ మంది. ఈ షరటాకి గ్రామంలో అప్పటి జనాభా 40 మందికి మించి ఉండరు. వాళ్లలో కూడా ఎవరూ ఈ ట్రైన్ ఉపయోగించుకోవడం లేదని రైల్వే డిపార్ట్మెంట్ ఆ రూట్నే క్యాన్సిల్ చేసేసింది. కానీ అప్పుడే 5వ తరగతి వరకు తమ ఊళ్ళోనే చదువుకున్న ఓ చిన్నారి హై స్కూల్ కోసం 75 కిలోమీటర్లు వెళ్లాల్సి వచ్చింది. ఆమె పేరు కనా హరదానా. తాను చదువుకోవాలనుకుంటున్నాను, మాకు రైల్వే స్టేషన్ ఉంది, కానీ రైలు రావడం లేదు, ట్రైన్ రాకుంటే తాను చదువుకోలేనని రైల్వే డిపార్ట్మెంట్కి ఓ లెటర్ రాసింది హరదానా. తమ సేవలను వినియోగించుకుంటామంటే మేము మీకు సేవలందిస్తాం, మీరు మా సేవలను నిజాయితీగా ఉపయోగించుకుంటామంటే మాకు చాలా సంతోషం, మీరు మీ స్కూల్కి వెళ్లేందుకు సిద్ధంగా ఉండండి, మొదటి రోజు పాఠశాల స్టార్ట్ అయ్యే టైంకి మేము ట్రైన్ను ఏర్పాటు చేస్తాం, ఏ టైంకి రావాలి, తిరిగి ఏ టైంకి మీ ఊరికి చేర్చాలో చెప్పండి అని తిరిగి లేఖ రాశారు రైల్వే డిపార్ట్మెంట్ అధికారి. తాను ఉదయం 7 గంటలకు ట్రైన్ ఎక్కి స్కూల్కి వెళతాను, సాయంత్రం 5 గంటలకు స్కూల్ ముగుస్తుందని, తాను అక్కడ స్టేషన్లో మళ్లీ తిరుగు ప్రయాణం అవుతానని చెప్పింది కనా హరదానా. ఇంకేముంది, స్కూల్ టైం నాటికి మారుమూల ప్రాంతమైన విపరీతంగా మంచు కురిసినా కూడా కయు షర్టాకి రైల్వే స్టేషన్ను వారంలో పునరుద్ధరించారు అధికారులు. అలా ఆమె 7 ఏళ్ల పాటు ట్రైన్ ఉపయోగించుకుంది. ఒక స్కూల్ గర్ల్ కోసం కోట్లు ఖర్చు చేసి రైలు నడిపింది జపాన్. అయితే ఇప్పుడు ఆ రైలు లేదు. ఎందుకంటే కనా హరదానా గ్రాడ్యుయేషన్ కూడా పూర్తి చేసేసింది. ఆ తర్వాత చదువుకోవాలన్నా కూడా ఆమె దగ్గరలో ఏవీ లేవు, ఉన్న ఉచితంగా హాస్టల్స్ ఉన్నాయి. దీంతో ఆమె తన గ్రాడ్యుయేషన్ పూర్తి కావస్తుందని, మీ సాయంతో బాగా చదువుకున్నానని రైల్వే డిపార్ట్మెంట్కి లెటర్ కూడా రాసింది. తన చివరి ప్రయాణం రోజు కూడా రైల్వే డిపార్ట్మెంట్ కృతజ్ఞతలు చెప్పుకుంది. ఆమె చివరి రోజు స్కూల్కి వెళ్లే వరకు కూడా జపాన్ డిపార్ట్మెంట్ రైలు నడిపింది. ఇక ఈ విషయం కాస్త జపాన్ మొత్తం తెలిసింది. జర్నలిస్టులు, విదేశీ టూరిస్టులు అక్కడికి చేరుకుని ఆ రైల్వే డిపార్ట్మెంట్ కి thanks కూడా చెప్పుకొని బొకేలు, బ్యానర్లు ఏర్పాటు చేశారు. ఆ స్టేషన్ చూసేందుకు ఉదయం ట్రైన్లో, సాయంత్రం ట్రైన్లో చాలా మంది టూరిస్టులు అక్కడికి ఆఖరి రోజు చేరుకున్నారు. వెల్డన్ జపాన్ రైల్వేస్ అంటూ బ్యానర్లు రాసి మీ సేవ వెలకట్టలేనిది, ఒక అమ్మాయి చదువుకు మీరిచ్చిన ప్రాముఖ్యతకు మీకు ఏమిచ్చినా తక్కువేనంటూ లెటర్లు రాశారు. మారుమూల ప్రాంతం కావడంతో అక్కడ తినడానికి కూడా ఏమీ దొరకదు. దీంతో వచ్చిన వారి కోసం టీ, కాఫీ, స్నాక్స్ కూడా ఏర్పాటు చేసింది జపాన్ రైల్వే.
ఒక విద్యార్థి కోసం ఎంత మంచు కురిసినా పాప స్కూల్ ఒక్కరోజు కూడా మిస్ కాకూడదని ప్రతిరోజు వచ్చేది ఆ రైల్. సెలవుల్లో కూడా ఆ పాపకు అవసరాలు ఉంటాయని ఉదయం సాయంత్రం టైంకి వచ్చి వెళ్లేది. ఆమె చదువు అయిపోగానే ఆ ఊరికి ఆ రైలు చివరిసారిగా వచ్చి వెళ్ళింది. అలా కనా హర్దానా తన హై స్కూల్ చదువును పూర్తి చేసింది. అంతేకాదు, ఇలా చదువుకునేవారు ఇంకెవరున్నా సరే మీకు మా సేవలందిస్తామని మరో గుడ్ న్యూస్ కూడా చెప్పారు అధికారులు. అలా ఓ విద్యార్థి చదువుకు హెల్ప్ చేసింది జపాన్ రైల్వే డిపార్ట్మెంట్. చాలా గొప్పగా ఉంది ఇది. విద్యార్థులంటే ఆ మాత్రం బాధ్యత ప్రభుత్వానికి ఉండాలి. ఎందుకంటే నేటి విద్యార్థులే కదా రేపటి దేశ భవిష్యత్తుకు మూలం. సరిగ్గా తెలంగాణలో కూడా కేవలం ఒక్క విద్యార్థి కోసం స్కూల్ నడుపుతోంది తెలంగాణ ప్రభుత్వం. ఈ ఏడాది మాత్రమే కాదు, చాలా ఏళ్లుగా. ఆ బడి ఖమ్మం జిల్లా వైరా మండలం నారపునేనిపల్లిలోని ప్రాథమికోన్నత పాఠశాల. ఈ స్కూల్లో 4వ తరగతి చదువుతోంది చిన్నారి కీర్తన. ఇక్కడ టీచర్ ఉమాపార్వతి మాత్రమే ఉంటారు. వీరిద్దరి కథ కూడా చాలా ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే నా చిట్టి తల్లిని ప్రభుత్వ స్కూల్లోనే చదివిస్తాను, నేను కూడా ఇదే స్కూల్లో చదువుకున్నాను, నేను నా బిడ్డను పంపిస్తే కనీసం స్కూల్ అయినా కొనసాగుతుంది కదా అన్నారు ఆ విద్యార్థి తండ్రి నందిగామ అనిల్ శర్మ. అంతేకాదు, నా కుటుంబంలోని వారంతా ఇదే బడిలో చదువుకొని పెరిగాం, మాకు అది బడి కాదు గుడి లాంటిది, నేను పౌరోహిత్యం చేస్తాను, నాకు గుడి ఎలాగో ఈ బడి కూడా అంతే. చాలా మంది నువ్వు కూడా ప్రైవేట్ స్కూల్కి పంపొచ్చు కదా, నీ దగ్గర డబ్బులున్నాయి కదా, పెద్దగా ఖర్చేముందని చాలా మంది అనిల్ శర్మను కూడా అడిగారు. కానీ ఆయన మాత్రం నా కూతురుని సర్కారు బడిలోనే చదివిస్తాను, నా కూతురైనా వెళితే కనీసం బడి కొనసాగుతుందని చెప్పారు ఆయన. అయితే ఆ ఊళ్ళో బడి ఈడి పిల్లలు లేరా అంటే ఉన్నారు. దాదాపు 20 మంది ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నారు. కొద్ది కాలం క్రితం 6 పిల్లలుండేవారు. వాళ్ళంతా గురుకులాలకు వెళ్లడంతో కీర్తన మాత్రమే మిగిలింది. అయితే పిల్లలకు ఇంగ్లీష్ మీడియం చెప్పించాలనే ఉద్దేశంతో తల్లిదండ్రులు ప్రైవేట్ స్కూళ్లకు పంపిస్తున్నారని తెలిసి ప్రభుత్వం 3 ఏళ్ల క్రితం ఇంగ్లీష్ మీడియం మొదలుపెట్టింది. అయినా పిల్లలను సర్కారు బడికి పంపేందుకు ఆసక్తి చూపడం లేదు తల్లిదండ్రులు. అయినా కూడా ఒకే విద్యార్థిని కోసం బడి నడుపుతున్నారు. అయితే టీచర్ ఉమాపార్వతి మాత్రం ఒక విద్యార్థి కోసం రోజు వస్తున్నారు. తననే నమ్ముకున్న స్టూడెంట్ కోసం సెలవు పెట్టకుండా వస్తున్నానని చెబుతున్నారు ఆమె. ప్రైవేట్ స్కూల్లో చదివించడం స్టేటస్ గా భావిస్తున్నారన్న కమెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. 6 ఏళ్ల క్రితం ఉమాపార్వతి ఈ స్కూల్కి వచ్చినప్పుడు 24 మంది విద్యార్థులుండేవారు. 7వ తరగతి వరకు ఉన్న ఈ స్కూల్లో రాను రాను తగ్గిపోయారు. ఇంకొంతమంది గురుకులాలకు వెళ్లిపోయారు. అయినా కూడా ప్రభుత్వం ఈ స్కూల్ని నడుపుతోంది. 3 ఏళ్లకే ప్రైవేట్ స్కూల్కు పంపేందుకు తల్లిదండ్రులు ఆసక్తి చూపుతున్నారు. కానీ తమ గ్రామంలోనే అనుభవం ఉన్న టీచరు, బాగా చదువుకొని ఎంతో కష్టపడి ప్రభుత్వ ఉద్యోగం సంపాదించిన ఉపాధ్యాయురాలు ఉన్నా కూడా గ్రామంలోని తల్లిదండ్రులు తమ పిల్లలను పంపించడం లేదు. వాస్తవానికి ప్రైవేట్ స్కూల్స్లో కంటే ప్రభుత్వ స్కూల్స్లోనే నాణ్యమైన టీచర్లుంటారు. అయినా ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే మాత్రం చాలా వరకు ప్రభుత్వ టీచర్లదే తప్పు. ఇక విద్యార్థుల తల్లిదండ్రుల అపనమ్మకం కూడా. ప్రభుత్వ బడుల్లోని టీచర్లు సగం మంది తమ సొంత పిల్లల్లా భావించి బోధన చేస్తారు. కొంతమంది చేయకపోవచ్చు. మరి ఎంతమంది టీచర్లు తమ పిల్లలను ప్రభుత్వ స్కూల్లో చదివిస్తున్నారు? ప్రభుత్వ టీచర్ తమ పిల్లలను ఎప్పుడైతే ప్రైవేట్ స్కూల్స్కు పంపడం మొదలైందో వాటి పతనం కూడా అప్పటి నుంచే మొదలైంది.
2005 వరకు కూడా ప్రభుత్వ బడులు కళకళలాడేవి, విద్యార్థులతో నిండుగా ఉండేవి. కానీ ఆ తర్వాత ప్రభుత్వ టీచర్లు సరిగా విద్యార్థుల మీద దృష్టి పెట్టకపోవడంతో పాటు ప్రైవేట్ స్కూల్స్ మీద మోజు పెరగడం కూడా విద్యార్థుల కొరతకు కారణమైంది. ఉచితంగా చదువు చెబుతాం, మీ పిల్లలను పంపించండి మహాప్రభో అన్నా కూడా ఎందుకు పంపడం లేదు? వేలకు వేలు ప్రైవేట్ స్కూల్స్ లో ఎందుకు దారపోస్తున్నారంటే బోధనలో సీరియస్ గా ఉంటారు టీచర్లు. విద్యార్థి హోంవర్క్ నుంచి మార్కుల వరకు కఠినంగా ఉంటారు. కానీ ప్రభుత్వ బడుల్లో అది కొరవడింది. ఇవి బాగుపడాలంటే ప్రభుత్వ ఉద్యోగం చేసే ప్రతి వ్యక్తి, రాజకీయ పదవులు పొందిన ప్రతి పౌరుడు తమ పిల్లలను సర్కారు బడికి పంపిస్తే ఇలాంటి దుస్థితి ఉండదంటారు కొంతమంది టీచర్లు. ఈ పరిస్థితి వచ్చే పరిస్థితే లేదు. మెల్లిగా బడులు మూసేందుకే సర్కారు రెడీగా ఉంది. ఎందుకంటే విద్యార్థులు లేనప్పుడు ఖర్చు పెట్టడం ఎందుకనేది వారి ఆలోచన. అయినా కూడా ఒక్క విద్యార్థి వచ్చినా కూడా బడిని నడిపించడం అనేది కూడా మెచ్చుకోవాల్సిన విషయం. తెలంగాణలో 26,105 గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. వీటిలో 10 లోపు మాత్రమే విద్యార్థులు ఉన్న బడులు 4,324. ప్రభుత్వ పాఠశాలల్లో 24 లక్షల మంది చదువుతున్నారు. అదే కేవలం 11,000 ప్రైవేట్ స్కూల్స్ లో 36 లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. అంటే రేషియో ఎంత తేడా ఉందో చూడొచ్చు. కానీ నారపనేని గ్రామంలోని ఏకైక విద్యార్థిని కీర్తన కోసం సర్కారు ఏటా 12 లక్షల వరకు ఖర్చు పెడుతుందని డిఈఓ సోమశేఖర్ శర్మ చెబుతున్నారు. ఉపాధ్యాయురాలి జీతంతో పాటు స్కూల్ నిర్వహణ, మధ్యాహ్న భోజనం ఖర్చుతో పాటు అన్ని కలిపి సర్కారు భారీగానే ఖర్చు చేస్తుందన్నారు ఆయన. ఎందుకంటే ఒక్క విద్యార్థి అయినా సరే చదువుకు దూరం కాకూడదనేది సర్కారు ఆలోచన. విద్యార్థులు తక్కువగా ఉన్నా కూడా జీతాలు ఇచ్చి టీచర్లను నియమించి మరీ స్కూల్స్ ను కొనసాగిస్తున్నామంటున్నారు డిఈఓ. గ్రామంలోని కీర్తన కారణంగా కొంతమంది ప్రభుత్వ బడికి పంపాలనే ఆలోచనలో ఉన్నారని టీచర్ ఉమాపార్వతి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఎన్నో సౌకర్యాలు కల్పిస్తోంది, ఒక విద్యార్థి ఉన్నా బడి నడుపుతోంది, ముందు ముందు స్కూల్ పరిస్థితి మారుతుందని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు. ఇటు చిన్నారి కీర్తన మాత్రం ఉదయమే సమయానికి నాన్న స్కూల్ మీద దించి వెళతారు. టీచర్తో కలిసి ప్రేయర్ చేసుకుంటుంది. ఆ తర్వాత మొదటి పీరియడ్ ఇంగ్లీషు, ఆ తర్వాత మ్యాథ్స్, ఆ తర్వాత మిగిలిన సబ్జెక్టులు చదువుకుంటుంది. ఇక స్కూల్ పెద్దగానే ఉంది, కానీ అన్ని క్లాస్ రూమ్స్ కి తాళాలేస్తున్నాయి. కేవలం ఆఫీసు ఒక తరగతి మాత్రమే వాడుకుంటున్నారు. నాకు స్కూల్లో భయం వేయదు, నాతో పాటు టీచర్ తోడుగా ఉంటారని ధైర్యంగా చెబుతోంది కీర్తన. ఇక్కడ 7వ తరగతి వరకు చదువుకుంటాను, తర్వాత హాస్టల్కి వెళ్తానని ముద్దు ముద్దుగా చెబుతోంది కీర్తన. కాకపోతే ఇతర విద్యార్థులతో కలిసి చదువుకుంటే పిల్లల ఆలోచన శక్తి పెరుగుతుంది, పోటీతత్వం కూడా ఉంటుంది, వారి మానసిక ఉల్లాసం కూడా బాగా ఉంటుంది. అలాగే ఎక్కువ మంది పిల్లలుంటే పిల్లలతో ఆడుకోవటం, బయటికి వెళ్ళడం లాంటివి మానసిక అభివృద్ధికి ఉపయోగపడతాయని చెబుతున్నారు. అయితే స్కూల్ తర్వాత పిల్లలతో కలిసి చదువుకోవటం, ఆడుకోవటం లాంటివైనా చేయించాలని చెబుతున్నారు. ఏదేమైనా కూడా తల్లిదండ్రులు వేలకు వేలు అప్పులు చేసి ప్రైవేటుకు పంపే కంటే ప్రభుత్వ స్కూల్స్కు పంపడం ఉత్తమం. ఇటు ప్రభుత్వ టీచర్లు కూడా మరింత దృష్టి పెట్టి బోధన చేస్తే సర్కారు బడుల తీరే మారిపోతుంది. లేదంటే భవిష్యత్తులో అన్ని గురుకులాలు మాత్రమే ఉంటాయి. ఇక ప్రైవేట్ స్కూల్స్ దోచుకుంటూనే ఉంటారు. మరి చదువుకుంటే వారి భవిష్యత్తే మారిపోతుంది. అందుకే ఒక్క అమ్మాయి చదువు కోసం జపాన్ ఏకంగా రైలునే నడిపింది. అలాగే తెలంగాణలో ఒక్క అమ్మాయి చదువు కోసం ఏకంగా స్కూల్నే నడుపుతుంది ప్రభుత్వం. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.